మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైన జై భీములు. నాతోటి BRS పార్టీ దళిత నాయకులకు, కార్యకర్తల, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున జై భీములు. ఈరోజు ప్రత్యేక సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు గత 3 సంవత్సరాల నుంచి కూడా ఆవిష్కరణకు నోచుకోలేదు. మరి గతంలో డాక్టర్ రసమయి బాలకిషన్ ఆధ్వర్యంలో మరి విగ్రహాలు నెలకొల్పడం జరిగింది. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఎన్ని రాస్తారోకాలు, ధర్నాలు, రీలే నిరాదీక్షలు, ఎన్నిసార్లు కూడా వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఇప్పటికి కూడా ఎమ్మెల్యే గారికి చిత్తశుద్ధి లేదు. 2 సంవత్సరాలు అవుతుంది మీరు గెలిచి, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం లోపలే మీరు ఇలా ఎమ్మెల్యే అయ్యారు. ఆ రిజర్వేషన్ ద్వారానే మీరు ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి మరి ఎందుకు మీకు చిత్తశుద్ధి లేదు? ఆర్టీసీ ఎండీ సజ్జనార్ గారి దగ్గరికి కూడా మేము వెళ్ళాము. మంత్రి గారి దగ్గరికి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న కూడా హైదరాబాద్లో అసెంబ్లీ సాక్షిగా మిమ్ములను కలిసినాం, పొన్నం ప్రభాకర్ అన్న కలిసినాం. 3 నెలల్లో చేస్తా అని మాట ఇచ్చారు. మరి ఎందుకు కూడా మీరు ఇప్పటికి కూడా మీకు ఎందుకు చేతనైతే లేదు? ఈ శాతగానితనం మీకు ఉంటే, మీకు శాత కాకుంటే రాజీనామా చేయరి. ఎందుకు గెలిచారు మీరు రిజర్వేషన్లో? ఇలా రాజ్యాంగం ద్వారా కదా, ఒక ఎస్సీ అయి ఉండి ఇలా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో గెలిచినావు. నీకు ఆ విగ్రహాలను తీసే సత్తా లేనప్పుడు నువ్వు రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే మరి పక్కనే ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి అరుంధతి కళ్యాణ మండపం మేము గత వారం 10 రోజుల క్రితం కూడా
ఆయనను ట్రాన్స్ఫర్ చేసి హైదరాబాద్ సిపిగా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వేరే అధికారిని మళ్ళీ ఎండీగా నియామకం చేయడం జరిగింది. కాబట్టి వెంటనే మరి కొత్త వచ్చిన ఎండీ దగ్గర పర్మిషన్ తీసుకొని వెంటనే విగ్రహాలను ప్రారంభించేటువంటి చర్య గౌరవ ఎమ్మెల్యే గారు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు ప్రారంభించలేదు అని చెప్పేసి అప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మహానాయకుల విగ్రహాలు పెట్టారు కానీ వీటిని ముసుగు తొలగించలేదని చెప్పేసి అప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా అధికారంలోకి వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలు జరుగుతున్నది. మరి తను చేసిన పని ఏంటిది? అప్పుడు మేము ఒక సంవత్సరం ముందు పెట్టినాము, అప్పుడే ఎలక్షన్ రావడము, ఆ కారణం చేత ఆగింది. ఇప్పుడు కవ్వంపల్లి గారు ఎమ్మెల్యే అయి 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా విగ్రహాలను ఓపెన్ చేయాలన్నటువంటి ఆలోచన చేయడం లేదు. వెంటనే తను కనుక చర్య తీసుకోకపోతే దళిత సంఘాలు అందరం కూర్చుండి మళ్ళీ చర్చించుకొని మేమే ఆ విగ్రహాల ముసుగు తీసుకోవడం కొరకు, మేమే అక్కడ సంబరాలు జరుపుకోవడం కొరకు మరి ఆలోచన చేయడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత తొందరగా ఒక వారంలో ఎమ్మెల్యే గారు మహనీయుల విగ్రహాలు తీయించి ఒక పండుగ వాతావరణంలో ఒక బహిరంగ సభ పెట్టి దళితులందరి ఆత్మగౌరవాన్ని కాపాడాలని చెప్పేసి తెలియజేయడం కొరకే ఇలా ఈ సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈరోజు తిమ్మాపూర్ మండల దళిత నాయకులు మరియు మాజీ ప్రజాప్రతినిధులు, అంబేద్కర్ సంఘ సీనియర్ నాయకులు, అదేవిధంగా వివిధ గ్రామం నుంచి చేసిన దళిత బంధువులందరికీ మరియు పత్రికా మిత్రులకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత 3 సంవత్సరాల నుండి అంబేద్కర్ విగ్రహాల కోసం ఆ రోజు అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు డాక్టర్ రసమయి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మేము విగ్రహాలు ఏర్పాటు చేసి ఆ రోజు చేస్తూ ఉన్న సమయంలో అప్పుడున్న ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు అక్కడికి సిపి గారిని పంపించి ఆ యొక్క పనిని ఆపడం జరిగింది. అయినా కూడా మేము మళ్ళీ తెల్లవారుజామున అందరం వచ్చి దళిత నాయకులను మరియు ఎమ్మెల్యే గారితో మాతో సహా ఆ విగ్రహాలు పెట్టి వాటిలో మాది కూడా కలిపిపోవడం జరిగింది. అప్పుడు ఆ సమయం సరిపోలేదు. వాళ్ళు మాజీ ఎమ్మెల్యే గారి మధ్యలో మరియు సజ్జనార్ మధ్యలో కొంచెం వాగ్దానం జరిగి నేను ఉన్నంతసేపు ఆ విగ్రహాలు చేయొద్దని చెప్పేసి ఆర్టీసీ పోలీసు వాళ్ళని ఇప్పటికి కూడా కాపలా పెడతా ఉన్నారు. ఒక రాజ్యాంగబద్ధమైన మహనీయుడు, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబు జగజీవనరావు మాజీ ఉప ప్రధానమంత్రి, వీరి యొక్క మహనీయుల విగ్రహాలు తొలగించడానికి ఇన్ని సమయాలు పెట్టి ఇన్ని రోజులు కూడా ఈరోజు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే గారు మీరు చొరవ తీసుకొని, ఎందుకంటే మీరు దళితులు కాబట్టి ఈ యొక్క మానకొండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించి అదేవిధంగా ఈ యొక్క ముసుగులు, విగ్రహ ముసుగులు తొలగించవలసిందిగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మేము దళితులంతా కలిసి.